హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను chekkalu పర్ఫెక్ట్గా, క్రిస్పీగా అండ్ నూనె అన్నవి అస్సలు తీసుకోకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిండి వంటలు అనగానే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అని మనందరం అనుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా చాలా తక్కువ టైంలో ఎక్కువ క్వాంటిటీలో ఈజీగా ఈ చెక్కల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారంటే చెక్కలన్నవి పర్ఫెక్ట్గా కుదురుతాయండి అండ్ చాలా తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు. మరి దీని తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి biyapindi వేసుకోండి. మీరు చూస్తున్నది 250 గ్రామ్స్ మెజరింగ్ కప్ అండి. దాంతో నేను 6 కప్పులు వేసుకున్నాను అనమాట. అంటే మనకి 1.5 కేజీ biyapindi అనేది నేను వేసుకున్నాను. ఈ biyapindi నేను షాప్లో కొన్నది కాదండి, మన స్టోర్ బియ్యం ఉంటాయి కదా, వాటిని నేను మిల్లు దగ్గర పట్టించుకొని ఒకసారి జల్లించుకున్న biyapindi అనమాట. ఇప్పుడు చెక్కల్లోకి మనం పచ్చిమిరపకాయలు మిక్సీ వేసుకుందాం. దగ్గర దగ్గర 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు అండి, బాగా కారం ఉన్న కాయలు అనమాట. 1 ఇంచు అల్లం మనం దీన్ని మెత్తగా మిక్సీ అన్నది వేసేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాక పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం జల్లించి పెట్టుకున్న బియ్య పిండిలోకి 100 గ్రాములు బటర్ అన్నది వేసుకొని ఈ బటర్ కంప్లీట్గా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ బటర్ ప్లేస్లో మీరు వేడి చేసుకున్న నూనె కూడా వాడచ్చండి, కానీ నూనె కన్నా బటర్ అన్నది ఫ్లేవర్ ఇస్తుంది, మనకి చెక్కలు అనేవి చక్కగా గుల్లగా వస్తాయన్నమాట. మీరు బటర్ అన్నది పిండికి పట్టించిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అంటే ఒక ముద్దలాగా రావాలన్నమాట. అలా రావట్లేదు అంటే మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా బటర్ అన్నది వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. రుచికి తగినట్టుగా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. కరివేపాకు మీరు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నేను దీన్ని చాపర్లో ఇలా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక 3 గంటల ముందు నానబెట్టుకున్న పెసరపప్పు అండి. నేను ఏ కప్పుతో అయితే biyapindi కొలిసానో అదే కప్పుతో అరకప్పు అనమాట. ఒక 3 గంటల ముందు నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పు కూడా దీంట్లో వేసుకొని ఇవన్నీ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక దీంట్లోకి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఈ ఫ్లేవర్ కూడా పిండికి ఈక్వల్గా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక దీంట్లోకి మనం కొంచెం కొంచెంగా నీళ్ళన్నవి యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ఎలాగైతే మనం గట్టిగా ఒక ముద్దలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. పలచగా అయ్యాయి అని అంటే చెక్కలన్నవి నూనె తీసుకుంటాయి కాబట్టి ఒకటేసారి నీళ్ళన్నవి పోసుకోకుండా కొంచెం కొంచెంగా తీసుకొని చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా ఒక చపాతీ ముద్ద మనం ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. మీరు ఇలా గుచ్చుతుంటే చూస్తున్నారు కదా, ఇలా ఇంత మెత్తగా ఉంటే పర్ఫెక్ట్గా మనకి చెక్కలకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీని మీద ఒక తడిబట్ట వేసేసుకొని దగ్గర దగ్గర ఒక 10-15 నిమిషాలు పక్కకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 15 నిమిషాలకి మీకు ఏ సైజులో అయితే chekkalu కావాలో ఆ సైజులో మనం ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి. మిగిలిన పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండి పైన మీరు తడిబట్ట వెంటనే వేసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఒడియాలు వేసుకునే షీట్ కనుక ఉంటే అది ఇలా వేసేసుకొని దీని మీద కంప్లీట్గా మనం నూనె అన్నది రాసి పెట్టుకోవాలండి.
ఇప్పుడు దీనిపైన మనం ఇందాక బాల్స్గా చేసి పెట్టుకున్న చెక్కల పిండి ఏదైతే ఉందో దాన్ని మీరు చెక్కలు ఏ సైజులో కావాలనుకుంటున్నారో దాని ప్రకారం అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన నూనె రాసుకున్న ఇంకొక ఒడియాల షీట్ వేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర అడుగు ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నెలు ఏమన్నా ఉంటాయి కదండి, నేనైతే మంచినీళ్ళు తాగే లోటా వాడుతున్నాను అనమాట. దాన్ని తీసుకొని ఇలా ఈ ఉండల పైన ప్రెస్ చేయాలి. మీరు మందంగా వస్తున్నాయా లేదా చూసుకొని దీన్ని ప్రెస్ చేసేసుకోవాలండి. మందంగా కనుక వస్తే ఇంకొకసారి మీరు లోటాని ఇలా తిప్పితే కరెక్ట్గా మనకి ఫ్లాట్ అన్నవి అయిపోతాయన్నమాట. ఇలా మనము చెక్కలు అన్నవి చాలా తక్కువ టైంలో కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసేసుకోవచ్చు. నేను ఒకసారిగా దగ్గర దగ్గర ఒక 13 నుంచి 14 చెక్కలు మాత్రమే వేయించుకోగలనండి. బాండీ చిన్నది కాబట్టి. మీ దగ్గర ఒకవేళ బాండీ పెద్దది కనుక ఉంటే దగ్గర దగ్గర ఒక 20 నుంచి 30 అన్నవి మీరు ఇలా నొక్కుకోవచ్చు. మనము షీట్స్కి ఆల్రెడీ నూనె అన్నది రెండు పక్కల రాసుకున్నాం కాబట్టి మీరు పై షీట్ ఇలా తీసేసినప్పుడు కూడా మీకు అంటుకుంటుంది అన్న భయం ఉండదన్నమాట. మనకి పర్ఫెక్ట్గా చెక్కలు అన్నవి ఇలా రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం వీటిని నూనెలో వేయించుకోవాలి. స్టవ్ అన్నది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్యాచెస్ వైజ్గా మనం ఈ చెక్కల్ని వేయించుకోవాలండి. chekkalu చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన బాగా వేయించుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో కనుక మీరు chekkalu వేయించుకున్నారనంటే మీరు నూనెలో ఉన్నప్పుడు అంటే తీసినప్పుడు మీకు కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి, కానీ కాసేపు అయిన తర్వాత అవి మెత్తపడిపోతాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే మనం chekkalu అన్నవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా చూస్తున్నారు కదా, రెండు వైపులా తిప్పుకుంటూ మనం వీటిని మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు బ్యాచెస్ వైజ్గా మనం కలుపుకున్న మిగిలిన పిండి కూడా మనము ఇలానే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలా బ్యాచెస్గా వేసుకునేటప్పుడు మిగిలిన పిండి పైన తడిబట్ట అనేది ఖచ్చితంగా వేసి పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ మరికొన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.